Hi friends, welcome back to our channel. తొలి చూపులోనే ప్రేమ part two. Pratap friend Rajiv, ఏంటి ఈ మధ్య నీ కెమెరా మాయమైపోయింది, నీ ఫ్రేమ్ పడడం లేదు అని అడిగాడు. ప్రతాప్ నవ్వి, ఫ్రేమ్ వెనక్కి తిరుగుతున్నాను, ఇంకా సెట్ కాలేదు అన్నాడు. రాజీవ్ ఏదో ఊహించి నవ్వాడు. ప్రతాప్ మాత్రం కవిత కోసం ఎదురు చూస్తున్నాడు. ఫ్రెషర్స్ డే పార్టీ రెండవ రోజు కొత్త స్టూడెంట్స్కి కాలేజ్ టూర్. ప్రతాప్ సీనియర్గా వాళ్లకు ల్యాబ్స్, లైబ్రరీ, ఆడిటోరియం చూపిస్తుండగా కవిత చివర్లో నడుస్తోంది. చేతిలో బుక్, కళ్ళల్లో ప్రశాంతత. ఎవరితోనూ ఎక్కువగా మాట్లాడడం లేదు. కానీ ప్రతాప్ను చూసి మాత్రం మెల్లగా నవ్వింది. అంతే, ప్రతాప్కి తీపి విద్యుద్ఘాతకంలా అనిపించింది.
ఈసారి దగ్గరకు వెళ్ళాడు.
ఈ హాయ్ కవిత కదా, నీకు మన కాలేజ్ నచ్చిందా? ఆమె కాస్త ఉలిక్కిపడి చూసింది. కానీ వెంటనే చిరునవ్వుతో, అవును, చాలా ప్రశాంతంగా ఉంది, అందంగా కూడా ఉంది. నీవు కూడా ప్రశాంతంగానే కనబడుతున్నావు అన్నాడు ప్రతాప్ ఒక చిన్న పంచ్లైన్తో. ఆమె నవ్వింది. ఆ నవ్వు కొత్త పరిచయానికి ద్వారం లాంటి చిరునవ్వు. ఆ రోజుతో వాళ్ళ మధ్య పరిచయం ఏర్పడింది. మొదటి స్నేహం మొలకెత్తింది. ఆ రోజులకు తర్వాత కవిత చురుగ్గా లైబ్రరీలో కనిపించేది. చేతిలో ఎప్పుడూ ఒక నవల లేదా కవితల పుస్తకం ఉండేది. శారదాదేవి, విజయానందన్, భాష్యం నరసింహం వంటి రచయితలను చదివేది. ప్రతాప్ ఆమె పక్కనే కూర్చుని అడిగేవాడు, ఈ రచయితలు ఏంటి, ఈ పేరు ముందెప్పుడు వినలేదు అని అడిగాడు. ఆమె కళ్ళల్లో వెలుగు మెరుస్తూ చెప్పింది, వారు మనలో ప్రేమను మాటలతో తెలియజేసే మాంత్రికులు. ఇలా రోజు రోజుకి మాటలు పెరిగాయి. ఆమె మెల్లగా ప్రతాప్తో హాయిగా మాట్లాడడం మొదలుపెట్టింది. ఇద్దరూ కలిసి క్యాంటీన్లో కాఫీ తాగుతూ తమ ఇష్టాలను పంచుకోవడం మొదలైంది.
కవితకి సంగీతం అంటే అభిమానం. అప్పటి పాటలు, కొత్త పదాలు, అర్థం కాని భావాలు అన్నింటిపై వాళ్ళ మధ్య చర్చ జరిగేది. ఒకరోజు కవిత పుస్తకం నిండా కొన్ని లైన్లు హైలైట్ చేసింది. అతడు అడిగాడు, ఏంటి ఇవేనా నీకు ఇష్టమైన పదాలు? ఆమె కన్నుల్లో చిన్న పగటి కలలా మెరుపు కనిపించింది. అవును, ప్రేమంటే మాటలు కాదు, అది మనసుకు మాత్రమే అర్థమయ్యే భావన. అలాంటి భావనలే నాకిష్టం. అప్పుడు ప్రతాప్ ప్రశ్నించాడు, ఇంకా నీవు ప్రేమ నమ్ముతావా అని. ఆమె జవాబు మెల్లగా కానీ లోతుగా వినిపించింది. ప్రేమ మాటల్లో కాదు, చూపుల్లో మొదలవుతుంది అని చెప్పింది. ప్రతాప్ మనసు లోపల ఊగిసలాడిపోయింది. ఆ క్షణం అతనికి ఆమె ప్రేమ గురించి ఏం చెప్పలేదు. కానీ ఆ కళ్ళల్లో ఆశ, నమ్మకం, లోతైన ఎమోషన్ కనిపించాయి. వీరిద్దరి మధ్య స్నేహం రోజురోజుకి బలపడింది. ప్రతాప్ తన కోసం ఫోటోల్లో ఒక ఆల్బమ్ తయారు చేశాడు. వర్షంలో మొదలైన ప్రేమ అని పేరు పెట్టాడు. ఒకరోజు కవిత ఆ ఆల్బమ్ చూస్తూ కన్నీళ్లతో నవ్వింది.
కాలేజీలో చివరి సంవత్సరం చివరి సెమిస్టర్ ఎగ్జామ్స్ దగ్గర పడుతున్నాయి. ప్రతాప్ మనసు సిలబస్ పట్ల కాకుండా కవిత పట్ల బలంగా ఉంది. రోజూ వాళ్ళు కలిసి కళాశాల చివరి బెంచ్లో కూర్చొని గదిలో ఎవరూ లేని సమయంలో కవితలు చదువుకుంటారు. అప్పుడప్పుడు ప్రతాప్ తన కెమెరాలో వనితను తీయడం, ఆమె నవ్వుతో కెమెరా కదలడం ఓ మాయలా, పాటలా అనిపించేది. ఒకరోజు కవిత అడిగింది, నువ్వు ఫోటోగ్రాఫర్ అవ్వాలనుకుంటున్నావా లేక ఇంకేదైనా డ్రీమ్ ఉందా అని. ప్రతాప్ నవ్వి అన్నాడు, నాకు ఏ దారిలో వెళ్ళినా ఓ ఫోటో కావాలి, కానీ ఆ ఫోటోలో నువ్వుంటే సరిపోతుంది. ఆమె నవ్వి ఎమోషనల్గా చూసింది. ఇద్దరి మధ్య ఒక మౌనం ఏర్పడింది. ఆ మౌనం ప్రేమగా మాట్లాడుతుంది. అతడి మనసులో ఎప్పుడో ఏర్పడిన ఆ ప్రేమను ఆమె ముందుగానే అర్థం చేసుకుంది. కానీ ఆమె గుండెల్లో మాత్రం ఏదో మాట ఆగిపోయింది, మాటల్లోకి రాలేదు. ఒకరోజు ప్రతాప్ ఆమెను కాలేజ్ క్యాంపస్లోని సరస్సు దగ్గరికి తీసుకువెళ్ళాడు. అక్కడ ఎప్పుడూ చెట్ల నీడలతో శబ్దాలు శూన్యంగా ఉంటాయి. ఆ రోజున వర్షం పడలేదు, కానీ గాలి మాత్రం ప్రేమగా తాకుతున్నట్లుంది. మిగిలిన స్టోరీ పార్ట్ త్రీలో వస్తుంది. మీకు మా స్టోరీస్ నచ్చితే కనుక తప్పకుండా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి ఫాలో అవ్వండి. Thanks for watching.